Hi, hello, how you all? So నేనండి మీ స్వాతి నాయుడు. అండ్ మరి మనం ప్రతిరోజు ఎన్నో ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాం కదా! అలానే కామెంట్ బాక్స్లో చాలామంది వారికి ఉన్న డౌట్స్ని కూడా నాకు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. అండ్ సో ఈరోజు అయితే కనుక ఒకరు ఇలా కామెంట్లో చేస్తున్నారనమాట. అంటే బయట ఉండడం, ముట్లు, సో ఇవన్నీ ఏంటి అంటే వారు వారికి తెలిసిన ప్రదేశాల్లో కానీ వాళ్ళ ఇళ్ళల్లో కానీ ఇలాంటి వర్డ్స్ వింటూ ఉన్నారనమాట. సో దీని గురించి క్లియర్గా తెలుసుకోవడం కోసం నన్ను అడిగారు. ఇంకొంతమంది అయితే నన్ను అడుగుతూ ఉంటారు, అంటే మీకు ఇంత నాలెడ్జ్ ఎలా తెలుసు, అలానే మీరు ఇంత చెప్తున్నారు, మీరేమైనా డాక్టరా అని చెప్పి. అవునండి, నిజంగానే అంటే చాలామంది వైద్య నిపుణులని కనుక్కుని కూడా నేను మీకు ఈ విధంగా చెప్తూ ఉన్నాను అనమాట. సో ఈరోజు మన పాయింట్ వచ్చేసి అసలు ముట్లు అలానే బయట ఉండడం అంటే ఏంటి. సో మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కనుక దీన్ని మనం మెన్సెన్స్ అని కూడా అంటాము, లేదంటే కనుక నెలసరి అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారనమాట. సో మరి చాలామందికి తెలిసిందే కదండి, నెల అంటే ఒక థర్టీ డేస్లో ఒక ఫైవ్ డేస్ కానీ లేదంటే త్రీ డేస్ కానీ మరి స్త్రీలకి అలానే బ్లీడింగ్ అవడం, కొంతమందికి కడుపు నొప్పి ఉంటుంది. సో నెలసరి, సో ప్రతి మంత్ లేడీస్ కామన్గా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారనమాట. ఇంకొంతమంది అయితేనండి ఇలా మంత్లీ రాకపోతే they feel so happy అనమాట. అమ్మయ్య ఈ నెల రాలేదు అంటే ఇంకా కడుపు నొప్పి లేదు, ఆ ఇరిటేషన్. అంటే కొంతమందికి ఏంటంటే అండి తట్టుకోలేనంత నొప్పిగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది, ఇరిటేషన్గా ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. కొంతమంది అయితే ఆ కడుపు నొప్పి తగ్గించుకోవడం కోసం మెడిసిన్ కూడా వాడుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు, ఈ నెల నాకు ముట్లు రాలేదు, one month two months so అలా కదా. కానీ అండి ఇదొక సైకిల్ అనమాట, అంటే జనరల్ ప్రక్రియ. ప్రతి నెల ఆడవారికి ఈ మెన్సెస్ ముట్లు రావడం అనేది కామన్. అలా రాకపోతే కనుక ఖచ్చితంగా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి మెడిసిన్ వాడాలి. ఒకవేళ అలా కాకుండా ఇంకొంతమందికి ఒక అపోహ ఉంది, అదేంటంటే మెన్సెస్ టైంలో వచ్చే బ్లీడింగ్ ఏదైతే ఉందో అదంతా కూడా వేస్ట్ బ్లడ్, శరీరంలో పనికిరాని రక్తం ఈ ఈ విధంగా బాడీలోంచి బయటకు పోతుంది, ఎంత పోతే అంత మంచిది అని చెప్పేసి టెన్ డేస్ ఫైవ్ డేస్ కాదు టెన్ డేస్ పోతుంది, ఇంకా ఎక్కువ రోజు హెవీ బ్లీడింగ్ అవుతుంటే కూడా వాళ్ళు అలా బరాయిస్తూ ఉంటారు కదా. సో మామూలుగా అండి మనకి త్రీ డేస్ ఫైవ్ డేస్ లోపు ఒక చిన్న గ్లాస్ అంత బ్లీడింగ్ అంటే మొత్తం కలిపి అంత మాత్రమే బాడీలోంచి బయటికి రావాల్సి ఉంటుందన్నమాట. అంతకంటే ఎక్కువ బ్లీడింగ్ అవుతుంటే కూడా ఇది మంచిది అని కాదండి, అది చాలా చెడు అనమాట. కాబట్టి వెంటనే డాక్టర్కి కన్సల్ట్ చేయడం మంచిది. మరి ఇంకా మనం క్లియర్గా చెప్పాలంటే అసలు ఏంటండి ఈ ముట్లు అనే దాని గురించి చెప్పాలంటే, ప్రతి ఆడపిల్ల తన జీవితంలో పది సంవత్సరాల తర్వాత నుంచి పదిహేను సంవత్సరాల లోపు, సో ఈ ఏజ్లో అన్నమాట వారికి మొదటిసారిగా ఈ పెద్ద మనిషి అవడం అని అంటారు కానీ మెన్సెన్స్ రావడం, ఈ ముట్లు అనేది బాడీలో జరగడం జరుగుతుంది. అంటే తెలిసిందే కదండి, ఆడపిల్లల్లో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉంటుంది కదా. సో పరిపక్వత చెంది అలానే ఆ ఏజ్లో మరి లేడీస్కి మొదటిసారిగా ఈ విధంగా మెన్సెన్స్ రావడం జరుగుతుంది. సో మరి ఈ మొదటిసారి వచ్చినప్పుడు అయితే తల్లిదండ్రులు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఏం చేస్తారంటే, అంటే ఆ ఏజ్లో అందరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, మరి అలాంటప్పుడు వాళ్ళని స్కూల్ మాన్పించి ఒక పక్కనే కూర్చోబెట్టి ఉండడం, అలానే ఎగరకూడదు, ఏం మాట్లాడకూడదు, ఇంకా అక్కడే కూర్చుని ఉండాలన్నమాట. అలానే కొన్ని రోజులు కూర్చోబెడతారు. ఆ తర్వాత అదొక పండగలాగా వాళ్ళు ఫంక్షన్ లాగా కూడా చేసుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కనుక ఓకే ఫస్ట్ టైం అయిపోయింది. ఇక తర్వాత తర్వాత కూడా అంటే ప్రతి ఆడపిల్ల ప్రతి నెల ఈ సిచ్యువేషన్లో ఉంటూ ఉంటారు కదా. అలాంటప్పుడైతే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కొంతమంది, అంటే గుళ్ళు గోపురాలు వెళ్ళకూడదు, అలానే ఏ ఏ మతాల వారు వారి దేవుడి గుళ్ళకు గోపురాలకు మసీదులకు వెళ్ళకూడదు అంటూ ఉంటారు. మరి అలానే కనుక ఏదైనా ఒక పచ్చని చెట్టు, పూల చెట్టు, దానికి నీళ్లు పోయకూడదు, ఆ చెట్టును ముట్టుకోకూడదు, పూలు కోసుకోకూడదు అంటారు. ఇంకా ఇంట్లో ఉతికిన దుప్పట్లు కానీ బట్టలు కానీ, అలానే కొంతమంది అయితే ఈవెన్ మేబీ ఇప్పటికి కూడా ఈ విధంగా మెన్సెన్స్లో ఉన్నప్పుడు ఒక పక్కన కూర్చోబెట్టేస్తారు. అంటే ఎంత పెద్ద ఏజ్ అయినా కూడా, ఈవెన్ వాళ్ళకి పెళ్ళై పిల్లలు పుట్టినా కూడా, ఈవెన్ నేను కూడా కొంతమందిని చూశాను. వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇంకంత మడి అంటారు, అంటే చాలా నిష్టగా ఉంటాం అంటారు. అయితే ఒక రకంగా ఏంటంటే అండి, మంచి అనుకోవచ్చు, చెడు అనుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు కొంతమంది లేడీస్కి ఏంటంటే ఆ సమయంలో బాడీ అంతా చాలా వెచ్చగా అయిపోతుంది, చాలా ఇరిటేషన్గా ఉంటుంది. ఆ టైంలో భర్త పక్క ఆ పని ఈ పని చెప్తూ ఉంటాడు, పిల్లల పను. అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే లైఫ్లో రోజు ఉండేదే కదా ఇది, కనీసం ఈ త్రీ డేస్ అన్న హాలిడే దొరికి ఓ పక్కన హ్యాపీగా బెడ్రూమ్లో పడుకుని అలా రిలాక్స్గా ఉంటే బాగుండు అని కొంతమంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇలా పక్కన కూర్చోబెట్టడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. ఇంకొంతమంది అండి ఫర్ సపోజ్ జాబ్ కెరియర్ ఉండొచ్చు, వాళ్ళ కెరియర్, అలానే ఇంకేదైనా వర్క్స్ ఉండొచ్చు. మరి అలాంటి వాళ్ళకి ఈ విధంగా ఉంటే కనుక కొంచెం మనసు బాధ అనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళకి ఫ్రీడమ్గా ఉండడం ఉంటుంది కదా. మరి అలానే ఇదంతా కూడా ఆడపిల్లల్లో. సో ఇదే వయసులో అంటే ఈ పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్య వయసులో మగపిల్లల్లో కూడా ఇలానే కొన్ని మార్పులు వస్తాయి అన్నమాట. ఏంటంటే వాళ్ళ బాడీ షోల్డర్స్ బ్రాడ్ కావడము, వాళ్ళు హైట్ పెరగడం, మరి అలానే కనుక మర్మావయవాలు, అలానే కొన్ని ప్రత్యేకమైన పార్ట్స్లో వెంట్రుకలు మొదలవడం, అంటే మర్మావయవాల దగ్గర చంకల్లోను, అలానే ఆడపిల్లల్లో కూడా మర్మావయవాల దగ్గర చంకల్లోనూ ఎంటుకలు పెరుగుతూ ఉంటాయి. మరి ఆడవాళ్ళలో అప్పుడప్పుడే వక్షోజాలు పెరగడం మొదలవుతూ ఉంటాయి. అలానే నడుము సన్నబడడం మొదలవుతుంది. అలానే నడుము కింద భాగం వెడల్పోవడం, అలానే ఆడవాళ్ళలో కూడా షోల్డర్ వెడల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా బాడీ పరంగా కొన్ని రకాల మార్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా బాడీ బయట మనకి బయటగా కనిపించే మార్పులు. ఇలా కాకుండా లోపల కూడా ఇలా ఈస్ట్రోజన్ హార్మోన్ లేడీస్లోను, అలానే బాయ్స్లో టెస్టోస్టిరోన్ హార్మోన్ కూడా స్టార్ట్ అవడం, అలానే బాయ్స్లో అప్పుడప్పుడే అంటే వీర్యం, వీర్య కణాలు, వీర్యం అనేది కూడా అభివృద్ధి కావడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లోనే అంటే తమకు తెలియకుండానే అమ్మాయిలకి అబ్బాయిల పైన ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఆకర్షణ, వాళ్ళని చూడాలని, వాళ్ళతో మాట్లాడాలని. సో ఈ విధంగా కొంచెం ఒక రకమైన రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి కూడా మొదలవుతాయి అన్నమాట. అలానే మగవారిలో కూడా ఈ విధంగా మొదలవుతుంది. సో మరి చెప్పాలంటే అండి, ఇది ఒక ఒక ఎపిసోడ్లోనో అలానే ఒక ఐదు పది నిమిషాల్లోనో చెప్పగలిగే సబ్జెక్ట్ కాదనమాట. ఎందుకంటే అండి చెప్పుకుంటూ పోతే ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అనమాట. దీని గురించి చాలా మాట్లాడుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే అండి, ఒక విచిత్రం ఏంటంటే ఇవన్నీ కూడా లేడీస్కి సంబంధించిన మ్యాటర్స్ అనమాట. కానీ చాలామంది బాయ్స్ కూడా వీటి గురించి అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే మంచిదేనండి, రేపటి రోజున వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, అలానే వారి భార్య పరిస్థితి ఏంటి అనేది వాళ్ళు అర్థం చేసుకుంటే then వాళ్ళు కూడా వైఫ్కి ఆ టైంలో తను హెల్ప్ఫుల్గా అవుతూ ఉంటారు కదా. సో ఖచ్చితంగా మరి ఆడవారు అడిగినా మగవారు అడిగినా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా నేనైతే కనుక రిప్లై చేస్తాను. మరి అలానే ఈ ముట్లు, అలానే ఈ బయట ఉండడం, మెన్సెన్స్, ఈ సబ్జెక్ట్ గురించి ఇంకా మనం నెక్స్ట్ వీడియోస్లో ఇంకా చాలా మాట్లాడుకుంటూ ఉందాం. మరి అప్పటిదాకా ఈ ఛానల్ని చూస్తూ ఉండండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే మీ విలువైన కామెంట్స్ని నాకు ఇక్కడ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఓకేనా? సో నెక్స్ట్ ఎపిసోడ్లో సరో కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye.
Hi, this is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilatha.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను జబర్దస్త్ శ్రీ.